Hello everyone, welcome back to Hanvitha vlogs. Bhogi పండుగ రోజు అయితే పొద్దు పొద్దుననే మేము ఇట్లా ముగ్గులు వేసుకున్నాము. ఇంకా సాయంత్రం మా హన్వికి భోగి పళ్ళు పోదామని రేగుపళ్ళు, చెరుకు గడలు, చాక్లెట్స్, పూలదండలు ఇవన్నీ తీసుకొచ్చినాము. అక్షంతలు కూడా అన్నీ కలిపి పెట్టినాము. సో ఈ భోగి పళ్ళని ఎలా కలుపుకోవాలో చూసుకుందాం. ముందుగా ఒక ప్లేట్లో అయితే కొన్ని అక్షంతలు, చాక్లెట్లు, చెరుకు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము. కొన్ని రేగుపళ్ళు వేసినాము. ఇంకా చిల్లర పైసలు కూడా వేసుకున్నాము. తర్వాత కొన్ని కుళ్ళ పూలు, అన్ని విడి పూలు తీసి వాటిని తుంపి ఆ ప్లేట్లో వేసేసుకొని బాగా కలుపుకున్నాము. పూలన్నీ వేసుకొని అవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అవన్నీ అయితే కలిపి పెట్టుకున్న తర్వాత మా హన్విని కూర్చోబెట్టినాము. ఆ డ్రెస్ పెట్టిందాక కూడా ఆగలేదు మా చిట్టి తల్లి, ఫస్ట్ వేసేసుకుంది కొత్త డ్రెస్. తర్వాత వాళ్ళ నాని అయితే ఇక బొట్టు పెట్టి పూల దండ వేస్తా అంటే కూర్చుంది. నాకెందుకు వేస్తున్నారు ఈ దండ, నేను ఏమన్నా పెళ్లి చేసుకుంటున్నానా అని అడుగుతుంది మా చిట్టి తల్లి. ఫస్ట్ టైం పోసినాం అనమాట మా హన్వికి భోగి పళ్ళు. తనకి చాలా వింతగా ఉంది, హ్యాపీగా కూడా ఫీల్ అయింది. అయితే ఈ భోగి పళ్ళని మనం ఎట్లా పోసుకోవాలంటే, ముందు ఆ చేతులకి మనం కలిపి పెట్టుకునే అన్ని తీసుకొని 3 సార్లు కుడివైపు, 3 సార్లు ఎడమ వైపు తిప్పుకొని నెత్తిలో పోయాలి. తర్వాత మేము ఐదుగురితో పోపించి అట్లా హారతి ఇప్పించినాము. తర్వాతకి ఇక మా పిల్లలందరూ చూడండి ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నారో. అలిగి కూసుంది మా హన్వి అయితే. మొత్తానికి భోగిపళ్ళు అయితే పోసేసినాం. మేము సంక్రాంతి రోజు నాన్ వెజ్ చేసుకుంటాము. సో మా వంటలు ఏమేమి చేసుకున్నామో చూడండి. ముందుగా బగారా రైస్ చేసినాము, ఇంకా బోటి ఫ్రై చేసుకున్నాము, ఇంకా మటన్ కర్రీ, చికెన్ కర్రీ కూడా చేసుకున్నాము. తర్వాత పిల్లలందరికీ చికెన్ కర్రీ ఇంకా పూరి అయితే తిన్నారు ఫస్ట్. ఇదంతా మా గ్యాంగ్ అన్నమాట, మా ఆడపడుచు పిల్లలు, ఇంకా వీళ్ళు మొత్తం 6 మెంబర్స్ మా గ్యాంగ్. ఇట్లా మేమైతే ఊర్లో అందరం కలిసి చేసుకున్నాము పండగ. మీరందరూ ఎట్లా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి. Thanks for watching.